ఈ సవరం నేను పెట్టుకోను ఏంటే మాట్లాడుతున్నావు లోకల్లో ఏ కాదమ్మా అందరు మగాళ్ళు తనకొచ్చే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని కలలు కంటారు ఏ మన ఆడాళ్లు మాత్రం వచ్చే మగాడికి సొంత ఇల్లుండాలి కారుండాలి గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి చేతిని సంపాదించాలనుకోట్లా నువ్వు అసలు సెన్స్ లేకుండా మాట్లాడుతా ఇప్పుడు మోసం చేస్తే నా జడెస్ ఎవరు విని పెళ్ళిన తర్వాత కనుక్కోరా కాంటీన్స్ ఉన్నేస్తాడు అమ్మలో వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్ళి చేయమని చెప్తారు మనం చెప్పేది రెండే అబద్ధాలు పిల్లకి చదువు తక్కువ జుట్టు ఎక్కువ అని అది కాదు బాబాయ్ ఇది చూడు అమ్మలో ఏడో తరగతి చదివిన అమ్మాయిని బిఏ చదివింది ఎంఏ చదివింది అని అబద్ధం చెప్పి కట్టబట్టడం తప్పు కానీ నేను బిఎస్సీ చదువుకున్న నిన్ను ఏడో తరగతి వరకే చదువుకుందని తక్కువ చేసి చెప్పాను ఇది అబద్ధం కూడా కాదు ఎందుకంటే నువ్వు ఏడో తరగతి కూడా చదువుకున్నావు ఆంధ్రప్రదేశ్ అబ్బాయి లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా నా మాట విని నువ్వు చక్కగా పెళ్లి చేసుకున్నావనుకో అన్నీ అన్ని సర్దుకుంటాయి తల్లి అవును కీర్తి కొంచెం మీ నాన్న గురించి కూడా ఆలోచించమ్మా అవునక్క ప్లీజ్ అక్క ఓకే చెప్పక్క ఇష్టం వచ్చినట్టు ఊరేగండి అమ్మలో

అల్లుడి గారు జాగ్రత్త మీదనుకోగలదు అమ్మా కీర్తి ఇంత పెద్ద జడతో ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఏంటి కొత్తగా చూసినట్టు అదేం లేదు మా అమ్మకి కంట ఆపరేషన్ అయ్యాక నిన్ననే కట్లు విప్పాం అందుకే కొత్తగా చూసినట్టు మాట్లాడుతోంది అమ్మా కాసేపు ఉంటావా మీ అమ్మాయిని నేను ఎక్కడో చూశానండి కానీ ఎక్కడ చూసానో కరెక్ట్ గా గుర్తు రావట్లేదు మీరు ఇంతకు ముందు పాలకాడు వచ్చారా లేదండి మా అమ్మాయి రామచంద్రపురం వెళ్ళలేదు మరి మీరు ఎలా చూసుంటారు లేదు లేదు డైరెక్ట్ గా చూసాను అనట్లేదు కానీ ఎక్కడో ఎప్పుడు ఆ నీ పేరేంటమ్మా కీర్తి ఆ ఎంత వరకు చదివా సెవెంతే కదా ఏంటి ఆడు అడుగుతున్నావు చదువుకున్న దృపేగా పాపే చదువుకుంది గాని స్కూల్ కి తీసుకువెళ్ళింది వాళ్ళ బాబాయే కదా దానికి జ్ఞాపక శక్తి బాగా తక్కువ సెవెంత్ క్లాస్ తో చదువు ఆపించేసాం అంతే కదండి నువ్వు అలా చూద్దాం ఉండిపోతే అలా పిల్ల నచ్చిందో లేదో చెప్తే మిగతా విషయాలు మాడేసుకుంటాం కదా ఏంటి చట్టం అలా అనేసావు చెడ చూసావా బావులాగా ఎంత పొడుగ్గా ఉందో మన ఊళ్ళో ఒక్కతికైనా ఉంటుందా నేను కూడా ఇంత ఉంటే చాలనుకున్నాడు రా కానీ ఇంతవరకు ఉందిరా కేరళ అంటే కేసరి ఐ లవ్ కేరళ ఐ లవ్ షకీల ఇంకేముంది అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది ఇంకా మిగతా విషయాలు మాట్లాడేసుకుందామా పెద్దగా ఏం కూడబెట్టలేదు ఉన్న దాంట్లోనే ఇద్దరు ఆడపిల్లకి పంచిద్దాం అనుకుంటున్నానండి పంచిస్తాను పంచిస్తానండి పంచేస్తానంటండి ఒకే ఒకడు సొంత ఇల్లు ఇరవై ఎకరాల కొబ్బరి తోట ఎడ పెడ సంపాదన అన్నిటికంటే ముఖ్యమైన విషయం మీ అమ్మాయికి మెట్టినింటికి వచ్చాక అత్తగారు ఆడబడిచు అనే పెంట పూరే ఉండదు కదా రత్నం నువ్వు అనేది సమంజసమే కానీ మేమివ్వాలనుకున్నది ముందుగానే చెప్పేస్తాం నలభై సవర్ల నగలు నాలుగు లక్షల క్యాష్ దాంతో పాటు కఠినంగా ఓ పెద్ద సైజు బీరువా డబల్ కాటు మంచం అదనంగా స్టీల్ సామానిస్తాం ఏంటి నలభై సవార్లో బంగారం నలుగురు లక్షల క్యాషా వెళ్దాం అవయ్ ఉద్దేశం చెప్తున్నాను నేను ఏదో నోరు జారు పుసుకుమని అనేసా కూర్చోని మాట్లాడుకును డబ్బు బంగారు వస్తువులు అడగడానికి ఏదైనా బిజినెసా చూడండి దించిన తల తలెత్తకుండా ఎలా ఉంచుందో చూడండి ఇంత అందంగా అణిగమణనుగుండేలా మీరు మీ పిల్లని పెంచారు అది ఈ కాలంలో న్యాయంగా మాట్లాడితే మీ పిల్లని చేసుకోవడానికి నేనే మీకు ఎదురు కట్టం ఇవ్వాలి చెప్పండి ఎంత ఇమ్మంటారు చెప్పండి ఇచ్చేస్తాను బాబు ఇప్పుడు వద్దని పెళ్ళయ్యాక అమ్మాయిని తన్ని తీసుకురమ్మన్నారు కదా ఏంటది అంత మాట అనేసారు కట్నం తీసుకొని పెళ్లి చేసుకోవడం ఒక మగాడిగా నాకు అవమానం కళ్యాణ మండపంలో ఆడి పాడి గెంతులు వేయడానికి మనం ఏమో హిందీ వాళ్ళమా నెంబర్ వన్ తెలుగు ఆచారం కట్టుబాట్లు లెక్క చేకర్రా నేను చూస్తున్నాను గడిగడికి పెళ్ళాలని చూసి ఎక్కిలిస్తున్నాం ఏంటి తప్ప తప్పున్నారా ప్రపంచంలో ఎవరిని చూసినా పళ్ళికలు చేసరా కానీ కట్టుకున్న పిల్లల దగ్గర మాత్రం పల్లికలు చూడు ఎందుకంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు అది కాదు మావయ్య చేసుకోబోయే పిల్ల ఎలగెలగ ఉండాలని ఆశపడ్డానో తన అచ్చో అలగలగే ఉంది అందుకే పిల్లని చూడగానే లైట్ గా స్లిప్ పెట్టే పేరు ప్రతి మగాడికి అల్లుడు ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు కదా అది ఆడవాళ్ళకి మాత్రమే ఫస్ట్ నైట్ ఎందుకంటే వాళ్ళ జీవితం ఆ రాత్రి మొదలవుతుంది కానీ మగాళ్ళకి అదే లాస్ట్ నైట్ ఎందుకంటే అంతటితో వాళ్ళ లైఫ్ ఫస్ట్ ఫస్ట్ అంటే వెళ్ళు చేపట్ట ఏం తాడుది మాంసు ఇది సామాన్యమైన తాడు కాదు పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు పోయి పెళ్ళం మీద వాడు ఏంటి బాబాయ్ ఇది ఇది బంకాళమ్మ గుళ్ళో మంత్రించి తెచ్చింది ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లుడు గారి మీద నీకు కోపం రాకూడదు అందుకే ఇది కడుతున్నా నాకు ఇది సెట్ అవుతుంది బాబా మోర్తాయత్తు వద్దంటే పాపం కట్టుకోవే తాడే కదా ముసల్దానమాట ముచ్చాల మూట ఎందుకమ్మ ఇన్ని హ్యాపీన్స్ అది ఫస్ట్ నైట్ లో అబ్బాయిల కాక ఉంటారు కదా నీకు నాలుగు హెయిర్ పిల్లు సరిపోవు చెడ ఊడి చేతికొచ్చేస్తుంది ఓ పది పదిహేను గుచ్చేస్తా వెళ్ళగానే కాళకి దండం పెట్టు దీనికి ఇది తెలుగువారి సంప్రదాయమే ఊరికే ప్రశ్నలు అడక్కు వచ్చి నిలబెడతారా ఏ అది కాళ్ళకి దన్నావు ఓ చల్లకుండ చల్లకుండ చెప్పలు జపర్దస్తు ఉన్నాయి ఎటాయేటే అది పోన్ వెయిట్ ఓ ఇంటి పళ్ళు ఎక్కువ సేత్తవా వెరీ గుడ్ కూర్చో ఇప్పుడే నా గురించి చెప్తున్నా నేను బయటికి సరదాగా నవ్వుతూ కనిపించొచ్చు కానీ చాలా సీరియస్ టక్కును కోపోతే ఫట్టును కొడతాను ఇంకో విషయం నాకు రెస్పెక్టు ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో నన్ను రండి పొండి అనే నువ్వు పిలవాలి ఇప్పుడున్న పిల్లలాగా పేరెట్టి పిలవడాలు రాపో అండలు ముద్దుగా అండాలు ఇవన్నీ మనకు అసలు సెట్ అవ్ అండర్స్టాండ్ ఏందా సూపు బుర్రకెక్కిందా లేదా నేను నా గురించి మీతో చెప్పాలి ఏదైనా రేపు ఇప్పుడే మాట్లాడాలి నా బాధ అర్థం చేసుకోవాలి ఏంటి ఇంకెవన్నైనా లవ్ చేసావా ఏంటి ఆ లవర్తో నిన్ను కలపాలా అయ్యో అదేమీ లేదండి మరి ఇంకేంది ఈ చుట్టూ జుట్టుకేంది లచ్చనగానే ఉందిగా కాదు దాంతోనే సమస్య ఏ సమస్య లేదు నువ్వురా అసలే లేట్ అయింది ఒక నిమిషం మీరంతా ఈ టైమ్ లో ఫోన్ చేశాడు బుద్ధి లేకుండా మాట్లాడు ఇలా చూడమ్ములు నువ్వు వెళ్ళింది ఎగ్జామ్ కాదు ఫస్ట్ నైట్ కను గుర్తుంచుకో ఆన్సర్ కరెక్ట్ గా రాస్తే రిజల్ట్ ఫెయిల్ అయిపోయినట్టే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అందరు అమ్మాయిలు ఫస్ట్ నైట్ లో వాళ్ళ మొగుళ్ళు మంచోళ్ళని రేపు అనుకుని నిజాలు కక్కేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే మట్టేసుకుంటారు ఆ తప్పు నువ్వు చేయకు నీ మంచిగా చెప్తున్నాను కాదు బాబాయ్ నేను చెప్తూనే ఉంటే కాదు బాబాయ్ లేదు బాబాయ్ అంటావేంటి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా మీ నాన్న ఇవాళ పడుకున్నాడు ఆయన్ని పర్మనెంట్ గా పడుకోబెట్టాలనుకోకు భద్రం అవును జుట్టు గురించి ఏదో చెప్తానన్ను ఏందది అది మీకు జుట్టు ఎక్కువ ఇష్టమని బాబాయ్ చెప్పారు ఇన్ని రోజులు వేరే గనిక మీదట షాంపూ పడితే మీకు ఇష్టమా షికాయ్ పడితే మీకు ఇష్టమా తెలుసువాసనలు వెదచల్లేని కురులకి షాంపూలు అవి ఎందుకు రా